Welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో మనం తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖమైన జిల్లా అయిన yadadri bhuvanagiri జిల్లాలో ఉన్న bhuvanagiri kota గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో చెప్పడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చేటటువంటి ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్, నా లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Let's go to the video. భారతదేశం మొత్తం మీద ఏకశిలా రాతిపై నిర్మించిన ఒకే ఒక కోట ఈ bhuvanagiri kota. ప్రాచీన కట్టడాల్లో ఇది అతి పురాతనమైనది. 3000 ఏళ్ల నాటి అతి పురాతన కట్టడం ఈ bhuvanagiri kota. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చరిత్రకు నిలువుటద్దంగా, దర్జాగా భువనగిరి కిల్లాపై కూర్చునుంది ఈ bhuvanagiri kota. 610 మీటర్ల ఎత్తున్న ఈ పర్వతం తెలంగాణలో ఉన్నటువంటి ఉర్లుకొండ, అనంతగిరి పర్వతాల కంటే ఎత్తైనది. అండాకారంలో కనిపించే ఈ కొండ దక్షిణం నుంచి చూస్తే తాబేలులాగా, పడమర నుంచి చూస్తే పడుకున్నటువంటి ఏనుగులాగా కనిపిస్తుంది. bhuvanagiri kota మొదటి ద్వారాన్ని ఉక్కు ద్వారం అని పిలవడం జరుగుతుంది. దీన్ని నిజాం తన సొంత ఖర్చులతో నిర్మించినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ద్వారం గోల్కొండ కోటలోని ఫతే దర్వాజాను పోలి ఉంటుంది. మీరు గమనించినట్లయితే బలమైన గోడలు, ప్రాకారాలు, అలాగే బుర్జులు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో రౌండ్ షేప్లో ఉన్నటువంటి ఆ బుర్జుల మీద సైనికులు కాపలా ఉండడానికి, అదేవిధంగా కోట గోడలు కూడా మీరు ఇంతకుముందు విజువల్స్లో చూశారు. కోట గోడలు కూడా చాలా దృఢంగా అయితే ఉంటాయి. ఇదే నిజాం తన సొంత ఖర్చులతో నిర్మించినటువంటి మొదటి ద్వారం అనమాట. దీన్నే ఉక్కు ద్వారం అని అంటారు. కోట గోడల్ని దూకి ఎవరైనా శత్రువులు కనుక ప్రవేశిస్తే ఇప్పుడు మీ కింద కనిపించే లోతైన ఏరియా ఏంటంటే అదొక కొలను అనమాట. ఆ కొలంలో మొసళ్లను ప్రత్యేకంగా పెంచేవారట. ఎవరైతే కోట గోడలు దూకి శత్రువులు లోపలికి వచ్చి దాడి చేయాలని ప్రయత్నిస్తారో వారు అందులో పడిపోయి ఆ మొసళ్లకు ఆహారంగా అయిపోయేవారట. మీరు ఈ కోట గోడలను అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. ఇది ప్రాచీన కాలం నాటి శిల్పకళా వైభవానికి, శిల్పకళ నైపుణ్యానికి ఇది పెట్టింది పేరని చెప్పవచ్చు. అలాగే భువనగిరి కోటకి కింద సైడ్ వచ్చేటప్పటికి మీకు కనిపిస్తుంది అది ఆర్టీసీ కాంప్లెక్స్ అనమాట. సో మీరు ఎవరైనా బై బస్ వచ్చేవారు ఎవరైనా ఆర్టీసీ కాంప్లెక్స్లో దిగి జస్ట్ ఒక 200 మీటర్స్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి మీరు bhuvanagiri మెయిన్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేయచ్చు అనమాట. సో మెయిన్ ఎంట్రన్స్ దగ్గర టికెట్ తీసుకోవడం, సో మనం ఆ తర్వాత భువనగిరి కోటలోకి ఎంట్రీ అయిపోవచ్చు. చాలా ఈజీ. బై రోడ్ హైదరాబాద్ నుంచి అయితే మీకు భువనగిరి టౌన్ వచ్చి 47 కిలోమీటర్స్ ఉంటుంది. అదేవిధంగా yadadri వెళ్ళి yadadri నుంచి వచ్చేవాళ్ళు అయితే కనుక 17 కిలోమీటర్స్ yadadri నరసింహస్వామి టెంపుల్ నుంచి మనకి bhuvanagiri kota 17 కిలోమీటర్లు ఉంటుంది. అదే మీరు వరంగల్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు అయితే వరంగల్ నుంచి bhuvanagiri kota 100 కిలోమీటర్స్ ఉంటుంది.
bhuvanagiri kota రెండో ద్వారం నుంచి ఇప్పుడు మనం ఏదైతే మెయిన్ కోట ఉందో ఆ కోటకి వెళ్తున్నాం. సో మధ్యలో అయితే కొంచెం గడ్డి గట్ట ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి క్లీనింగ్ అలాగే ఈ కోటకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కనుక కోటను చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పాలి. ఇక్కడ నుంచి కోట మనకి క్లియర్గా కనపడుతుంది. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి కోటకి వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఏకశిలా రాతిపై ఉన్నటువంటి కోట ఏటవాలుగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం కోట పైకి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు మీకు కనిపించేది ధాన్యాగారం అనమాట. దీని లోపలే ఈ కోట లోపల ఉండేటటువంటి సైనికులకు కానీ రాజులకు కానీ సంబంధించిన ధాన్యం కానీ ఆహారాలకు సంబంధించి అన్నీ కూడా ఈ ధాన్యపు కొట్టాల్లో దాసేవారటండి. అలాగే ఇవి వచ్చి కొన్ని గదులు ఆయుధాలకు సంబంధించిన గదులు అనమాట. అంటే వాళ్ళ ఆయుధాలను కానీ పిరంగులను కానీ ఇందులో దాచిపెట్టేవారు. భువనగిరి కోటకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్కి అయితే ఖచ్చితంగా రండి. ఎందుకంటే ఇక్కడ నుంచి చూస్తే అసలు వ్యూస్ అయితే చాలా బాగుంటాయని చెప్పాలి. చుట్టుపక్కల దగ్గర దగ్గర మీకు ఒక 5 నుంచి 10 కిలోమీటర్ల వరకు క్లీన్గా కనపడుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ కోటను ఇంత పైన కట్టడానికి కూడా మెయిన్ రీజన్ అదే. అలాగే ఈ కోటలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇప్పుడు మీరు చూసినటువంటి మండపం ఏదైతే ఈ ధాన్యాగారానికి ఇది ప్రక్కనే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం కోటపైకి నడిచి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కోటనైతే ఒక 3 years back అనుకుంటా మంచిగా దీనికి ఒక రోప్ వేసి నైట్ టైము మంచిగా లైటింగ్ గట్టా అరేంజ్ చేసి అలాంటి ఒక ప్రాజెక్ట్ అయితే ముందుకు వచ్చింది గవర్నమెంట్. బట్ ఆ ప్రాజెక్ట్ అయితే ఏమైందనేది అయితే తెలియదు. బట్ ఆ ప్రాజెక్ట్ జరిగితే ఈ కోటపైకి నడిచి వెళ్ళలేని వాళ్ళు చాలా ఈజీగా రోప్ వే ద్వారా అయితే చాలా పైకి ఈజీగా వెళ్ళిపోతారు. ఈ ఏరియాలో కనుక కూర్చొని అలా మనం వ్యూస్ చూస్తూ ఉంటే ఈ ప్రదేశం చాలా బాగుంటుంది. చుట్టుపక్కల మీకు ఎటు చూసినా కానీ చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం కోట దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కోట ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ ఇది. అలాగే అది ఫస్ట్ ఫ్లోర్, అలాగే సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది. ఇప్పుడు మనం కోటలో ఉన్నటువంటి గుర్రపుశాలలు అనమాట ఇవి. కోట క్రింద భాగంలో ఈ గుర్రపుశాలలు ఉండడం జరుగుతుంది. ఏదైతే రాజుగారికి సంబంధించి రాజప్రస్థానానికి సంబంధించిన ప్రధానమైనటువంటి గుర్రాలు ఏవైతే ఉంటాయో అవి ఉండడానికి ఉన్నటువంటి గుర్రపుశాలలు అనమాట ఇవి. ఈ గుర్రపుశాలల నుంచే మనం పైకి, అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ డూప్లెక్స్ హౌసెస్ అంటున్నాం కదండి, అలాగా ఇప్పుడు ఈ గుర్రపుశాల నుంచే మళ్ళీ మనం పైకి వెళ్ళిపోవడానికి మెట్ల మార్గం కూడా ఉంది. అంటే పైనుంచి రాజుగారు మళ్ళీ తిరిగి రాకుండా డైరెక్ట్గా ఆయన రూమ్ ఏదైతే ఉంటుందో, ఆయన ఉండేటటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి డైరెక్ట్గా ఆయన గుర్రపుశాలకి కిందకి వచ్చేయడానికి ఉన్నటువంటి మార్గం అనమాట. 3000 ఏళ్ల నాటి కట్టడం ఇది. నమ్మడానికి అసలు ఇది పాసిబుల్ కావట్లేదు. ఇప్పుడు మనం కింద ఉన్నటువంటి గుర్రపుశాలల నుంచి పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది.
ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తూ ఉంటే వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ మీరు గమనించినట్టయితే వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజీని 3000 ఏళ్ల నాటి క్రితమే వీళ్ళు వినియోగించారు. అప్పట్లోనే వాళ్ళ టెక్నాలజీ కానీ, వాళ్ళ ముందు చూపుతో డ్రైనేజీ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ అనేది చాలా క్లీన్గా పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది డ్రైనేజీ అనమాట. 3000 ఏళ్ల నాటి క్రితం డ్రైనేజీ సిస్టమ్ ఇది. రాజుగారికి కానీ, మహారాణికి కానీ, వాటర్ స్టోరేజ్ కానీ, స్నానాలు చేయడానికి కానీ నిర్మించినటువంటి రాతి తొట్టేది. అలాగే దీని బ్యాక్ సైడ్ అయితే ఒక స్విమ్మింగ్ పూల్ లాంటి పెద్ద తొట్టి అయితే కూడా ఉంది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి ఇప్పుడు ఆ ఏరియా ఎలా ఉంది, అసలు సెకండ్ ఫ్లోర్లో ఎంతవరకు కోట ఇంకా ఉంది, ఎంతవరకు కోట పడిపోయింది అనేది నేను మీకు నెక్స్ట్ విజువల్స్లో చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ ఆల్మోస్ట్ మొత్తం పడిపోయింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కొంత భాగం కూడా పడిపోవడం జరిగింది. ఈ పై ప్రాంతం నుంచి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అక్కడ కనిపించే స్టూడెంట్స్ ఉన్నారో ఆ ప్లేస్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరం నుంచి శత్రువులు ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు అనేది ఇక్కడ నుంచే వాళ్ళు చూసేవారు. ఒకవేళ ఎవరైనా శత్రువులు కనుక వస్తూ ఉంటే ఈ పైనుంచే వాళ్ళు దాడి చేసేవారు అనమాట ఆ రోజుల్లో. భువనగిరిలో ఉన్నటువంటి ఈ కోట కాకతీయుల కాలంలో మిక్కిలి ప్రసిద్ధి చెందింది. ఈ కోట పశ్చిమ చాళుక్యులలో 6వ త్రిభువన మల్లాదిత్య చే అండాకారపు రాతి బండపై ఈ కోటను నిర్మించడం జరిగింది. ఆయన పేరు మీదుగా ఈ కోటకు, ఈ ప్రాంతానికి, ఈ ప్రదేశానికి త్రిభువనగిరిగా పిలవడం మొదలుపెట్టారు. కాలక్రమేణా ఈ ప్రాంతాన్ని భువనగిరిగా పేరు మారడం జరిగింది. ఈ కోటలో ఎన్నో అంతుపట్టని రహస్యాలు ఉన్నాయని ఇప్పటికీ చెప్తూ ఉంటారు. ఈ కోట నుంచి వరంగల్కు, అలాగే హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి గోల్కొండ కోటకు సొరంగ మార్గాలు ఉన్నాయని ఇప్పటికీ చెప్తూ ఉంటారు. నా వీడియో తమ్నీల్లో కనిపించిన పెరంగి ఉంది కదా, ఇప్పుడు మీకు దూరం నుంచి పెరంగి చూపిస్తా చూడండి. యాక్చువల్గా అది కింద ఉంది. యాక్చువల్గా నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను, అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. మీకు అక్కడ నుంచి కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ భువనగిరి కోటలో నేను దిగిన కొన్ని ఫొటోస్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ భువనగిరి కోటలో చాలా షార్ట్ ఫిల్మ్స్ అయితే కూడా తీస్తున్నారు. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కొంతమంది స్టూడెంట్స్ అయితే నాకు ఈ వీడియో బ్లాగ్ తీయడంలో చాలా బాగా హెల్ప్ చేశారు. Thank you guys, thank you one and all. ఈ వీడియో బ్లాగ్ అయ్యేంత వరకు కూడా మేము కిల్లా పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చే వరకు కూడా వాళ్ళంతా చాలా బాగా సపోర్ట్ చేశారని చెప్పాలి. ఫొటోస్ కానీ ఫోటోషూట్స్కి అయితే ఈ కిల్లా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మేము సెకండ్ ఫ్లోర్ నుంచి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు మేము గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత తీసినటువంటి వీడియో అనమాట ఇదంతా కూడా. ప్రజెంట్ అయితే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కోట ఏదైతే ఉందో ఈ ఏరియాలో ఉన్న కోట అయితే పడిపోయింది.
మార్గం గుండా కిల్లా దిగి మనం కిందకి వెళ్ళేటప్పుడు ఇది బ్యాక్ సైడ్ వచ్చి bhuvanagiri kota, అది రాజుగారి భవంతి. అందులోనే స్విమ్మింగ్ పూల్ అని వాటర్ ట్యాంక్స్ అని ఉన్నాయి. ఇది ఇక్కడ ప్రజెంట్ అయితే ఇది వర్కింగ్ కండిషన్ లేదు, సో టవర్స్ లాగా పెట్టారు మనం. బట్ దిగేటప్పుడు మాత్రం అందరూ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పౌల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పౌల్స్ని సపోర్ట్ తీసుకుని మనం కిందకి వెళ్ళాల్సి ఉంటుంది. కొంచెం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ ఇది స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇప్పుడైతే అందరూ కూడా దీన్ని ఇక్కడ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవైతే ఫాలో అవుతున్నారు. ఈ రైలింగ్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకుని ఈ రాడ్స్ గుండా మనం కిందకి వెళ్ళిపోవాలి. చూడండి, ఇది భువనగిరి. ఇది బస్ స్టాండ్కి, ఈ కోట వచ్చి బస్ స్టాండ్ పక్కనే ఉంటుందన్నమాట. మీరు వ్యూ అంతా చూస్తున్నారు. అట్మాస్ఫియర్ అయితే సూపర్బ్ ఉంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కేటప్పుడు ఇది కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. బట్ మీరు ఎంత అయితే కష్టపడి ఎక్కుతున్నారో దిగేటప్పుడు మాత్రం అంత హ్యాపీగా దిగిపోతారు. అట్ the same time పైకి వెళ్ళిన తర్వాత మీరు అంత రిలాక్స్ అవుతారు. చాలా చల్లగా ఉంటుంది పైన. ఇప్పుడైతే బయట టెంపరేచర్ 30-35 అంటే పైన మాత్రం 20 అట్లాగే ఉంది టెంపరేచర్. చాలా బాగుంది. కొన్ని కొన్ని చోట్ల bhuvanagiri kota దిగి వెళ్ళిపోతున్నప్పుడు మనకు మెట్లు చాలా ఏటవాలుగా కిందకు ఉంటాయండి, బాగా గమనించండి. ఏమండి, ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఆ టర్న్ తీసుకుని మళ్ళీ కిందకి వెళ్ళాలి. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. ఇవి కట్టిన మెట్లు అయితే కాదు, చెక్కబడ్డ మెట్లు. ఇది ఏకశిల బండి. ఇది ఈ కొండంతా కూడా ఏకశిల మీద, ఒకే కొండ మీద కట్టినటువంటి కోట ఇది. ఇప్పుడు మనం కిందకు వచ్చేస్తున్నాం. కిల్లా నుంచి కిందకి దిగుతున్నాం అనమాట. ఈ రైలింగ్ అయితే మీకు పైకి వెళ్ళే వరకు అలాగే ఉంటుంది. దీన్ని పట్టుకుని ఎక్కేవాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా పట్టుకుని వెళ్ళండి. దిగేటప్పుడు చాలా వరకు బెటర్, పర్వాలేదు. ఇక్కడ మనకి వాటర్ స్టోరేజ్ అయ్యే చిన్న చిన్న చెక్ డ్యాములు లాంటివి ఉన్నాయి. బట్ అక్కడ క్లియర్గా రాసి ఉంది, ప్రమాదం, దయచేసి ఎవరు కూడా వాటర్లోకి దిగొద్దు అని చెప్పి. ఒకప్పుడు ఇక్కడ ఇదే వీళ్ళకి చిన్న చిన్న రిజర్వాయర్స్ కింద పెట్టుకునేవారు. లైక్ ఎలా అంటే వాటర్ ఇక్కడ స్టోర్ చేసుకుని పైన వాటర్ అయిపోయినప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి వాటర్ తీసుకెళ్ళడం, అలా ఆ రోజుల్లో జరిగేవి. ఈ భువనగిరి కిల్లా ఏదైతే ఉందో ఇది కాకతీయుల కాలంలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచింది. అదేవిధంగా ఈ కిల్లా యొక్క నిర్మాణంలో చూసుకుంటే ఇది ఆఫ్ఘాన్ అలాగే మన మహమ్మదీయుల శిల్పకళా వైభవం అక్కడక్కడ కనపడుతుంది మనకంటే.
వర్షాకాలంలో బాగా వర్షాలు కనుక కురిస్తే ఈ భువనగిరి కోటే ఒక bhuvanagiri kota వాటర్ ఫాల్స్గా మారిపోతుంది. ఎందుకంటే ఈ పైన ఈ కొండ నుంచి కిందకు జాలువారే ఈ వాటర్ చాలా అద్భుతమైన వాటర్ ఫాల్గా ఉంటుంది. దూరంగా మీకు కనిపిస్తున్న ఈ కోట ధాన్యాగారాలు, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇప్పుడు మనం bhuvanagiri kota పైనుండి క్రిందకి దిగిపోతున్నాం. ఇది కిల్లాలో ఇది రెండో భాగం అన్నమాట. కొన్ని చోట్ల కిల్లాకి ఉండవలసినటువంటి ప్రధాన గేట్లు ఏవైతే ఉన్నాయో, I mean ద్వారాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పాడైపోయాయి బాగా. అలాగే కొన్ని ఏరియాస్లో కిల్లా పడిపోవడం, బాగా డ్యామేజ్ అవ్వడం మీరు క్లియర్గా చూడొచ్చు.
కెమెరా లాగేసుకోవడానికి ఈ కోతి పాపం చాలా కష్టపడింది.
హాయ్, ఇదేంటి అమ్మా? అంటే దేనికి వాడతారు? చుట్ట. ఇది చుట్ట తాగడానికి వాడతారు.
సో మనం కోట నుంచి బయటకు వచ్చేసిన తర్వాత చూస్తే కనుక ఇక్కడ చేతితో చేసినటువంటి కుండలు కానీ మట్టి పాత్రలు కానీ వీళ్ళు చాలా బాగా డిజైన్ చేసినవి అయితే ఇక్కడ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా వీటిని బై చేయడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. Thank you, thanks for watching.